హీరో Naga Chaitanya Samantha గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఇక సమంతతో విడాకుల తర్వాత నాగచైతన్య శోభితతో రిలేషన్లో ఉండి ఇక శోభితని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఇక ఈ క్రమంలోనే సమంత ప్రస్తుతం ఒంటరిగా ఉంటున్నారు. నాగచైతన్య ప్రస్తుతం తండేల్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. సినిమాకు పాజిటివ్ రెస్పాన్స్ లభించింది. క్లైమాక్స్లో నాగచైతన్య అద్భుతంగా నటించారని ప్రేక్షకులు అంటూ ఉన్నారు. ఇక సమంతతో విడాకుల గురించి నాగచైతన్య చెప్పుకొచ్చారు. బ్రేకప్ బాధ ఎలా ఉంటుందో తనకు తెలుసునని, నేను కూడా అనుభవించానని, ఇక నేను బ్రేకప్ బ్రేకప్ ఫ్యామిలీ నుంచే వచ్చిన వాడినని నాగచైతన్య చెప్పుకొచ్చారు. నేను కూడా పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చాను. నేను సమంత ఒక్క రాత్రిలో ఈ నిర్ణయం తీసుకోలేదని, విడిపోదామనే పెద్ద నిర్ణయం తీసుకున్నప్పుడు ఎన్నిసార్లు ఆలోచించుంటామని, మా నిర్ణయం సరైనదని అనుకున్న తర్వాతే మేమిద్దరం ఇష్టపడే విడిపోయామని నాగచైతన్య తెలిపారు. ఇక విడాకుల తర్వాత ఎవరి పనిలో వారు బిజీగా ఉన్నాం. ఎవరి జీవితాలు వాళ్ళు చూసు చూసుకుంటున్నాం. అసలు ఇలాంటి నిర్ణయం తీసుకునే పరిస్థితి వరకు తెచ్చుకోకూడదు, కానీ చేయాల్సి వచ్చింది. ఏం చేసినా ఏం జరిగినా ప్రతిదానికి ఓ కారణం ఉంటుందని నాగచైతన్య సమంతతో జరిగిన డైవర్స్ గురించి చెప్పుకొచ్చారు.